newtv న్యూస్కు స్వాగతం. శిల్పకళకు, వర్ణ చిత్రాలకు నిలయమైన లేపాక్షిని యునెస్కో ఆధ్వర్యంలో ప్రపంచ వారసత్వ కట్టడంగా గుర్తింపు తీసుకురాలేకపోవడం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ఆధీనంలోని పురావస్తు శాఖ వారి చారిత్రక తప్పిదము అని అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు అన్నారు.
ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 129 కట్టడాల్లో ఒక్కదానిని కూడా యునెస్కో గుర్తించకపోవడం శోచనీయమన్నారు. ఆంధ్రప్రదేశ్లోని అపురూప చారిత్రక కట్టడాలకు యునెస్కోలో చోటు లేకపోతే ఆంధ్రప్రదేశ్ పర్యాటకంగా వెనకబడిపోతుందని డాక్టర్ జాస్తి వీరాంజనేయులు ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం ఇప్పుడైనా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లేపాక్షిని సందర్శించడం నేపథ్యంలో లేపాక్షికి వరాలు కురిపించాలని, స్వదేశీ దర్శనంలోకి తీసుకొని ప్రత్యేక నిధులు కూడా మంజూరు చేయాలని ప్రధానమంత్రి ప్రపంచంలోనే పెద్దదైన ఏకశిలా నంది విగ్రహం, అతిపెద్ద 7 పడగల నాగేంద్రుడు, 856 స్తూపాల ఆలయం, 12 ధ్వజ స్తంభాలతో కూడిన నాట్య మండపం, ఏ ఆధారం లేకుండా వేలాడే ధ్వజస్తంభం, భారతీయ సంస్కృతిని ప్రతిబింబించే విలువైన శిల్పకళ, కుడ్య చిత్రాలకు నిలయమైన లేపాక్షిని ప్రపంచ వారసత్వ కట్టడంగా డిక్లేర్ అయ్యే విధంగా కృషి చేయాలని కోరారు. యునెస్కో నియమ నిబంధనలకు అనుగుణంగా ప్రపంచ స్థాయి వారసత్వ కట్టడంగా లేపాక్షి అన్ని విధాల అర్హత పొందగలదని డాక్టర్ జాస్తి వీరాంజనేయులు ప్రధానమంత్రికి మీడియా ద్వారా విజ్ఞప్తి చేశారు.
పురావస్తు శాఖ యదువీర్ సింగ్ గారితో కూడా నేను సమావేశం అయ్యాను. తర్వాత వరల్డ్ హెరిటేజ్ సైట్ అధికారులతో కూడా నేను సమావేశం అవడం జరిగింది ఈ నెల 10వ తారీఖు. నా సమావేశంలో కేంద్ర ప్రభుత్వ అధికారులు క్లియర్గా, కల్చర్ డిపార్ట్మెంట్ అధికారులు క్లియర్గా చెప్పడం జరిగింది. మాకు అరుణాచల్ ప్రదేశ్ నుంచి, మహారాష్ట్ర నుంచి, అట్లానే ఉత్తరప్రదేశ్ నుంచి, అనేక రాష్ట్రాల నుంచి, జమ్మూ కాశ్మీర్ నుంచి యునెస్కో ఫైనల్ జాబితాకి ఆయా రాష్ట్రాలలో ఉన్న చారిత్రక ప్రాంతాల గురించి డీటెయిల్డ్గా డోసియర్ను పంపడం జరిగింది. మీ ఆంధ్రప్రదేశ్ నుంచి మాత్రమే ఈరోజు వరకు కూడా డోసియర్ రాలేదు. కాబట్టి డోసియర్ త్వరగా వస్తే మేము యునెస్కో ప్యారిస్కి టీంకి, వరల్డ్ హెరిటేజ్ టీంకి ఆంధ్రప్రదేశ్లోని లేపాక్షిని కూడా మేము చేర్చేదానికి అవకాశం ఉంటుందని తెలిపారు. ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంతవరకు డోసియర్ను పంపలేదు. ఇది రాష్ట్రానికి చాలా బాధాకరమైన సంఘటన. కావున వీరు ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు డోసియర్ విషయంలో శ్రద్ధ చూపాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లానే గౌరవ ప్రధానమంత్రి గారు లేపాక్షి ఆలయాన్ని ప్రపంచంలోని అత్యున్నత స్థాయి ప్రమాణాలతో తీర్చిదిద్దే విధంగా ఈ రోజున నిధులు విడుదల చేసే విధంగా హామీని కూడా అనంతపురం సత్యసాయి జిల్లా ప్రజలకు, లేపాక్షి ప్రాంత ప్రజలకు కూడా ఇవ్వవలసిందిగా గౌరవ ప్రధానమంత్రి గారికి శిరస్సు వంచి ఒకసారి మళ్ళీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను.